Nandamuri Balakrishna హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ అఖండ 2పై భారీ అంచనాలే ఉన్నాయి. సినిమా డిసెంబర్ 5న రిలీజ్ అవ్వబోతూ ఉంది. ఇక ఈ సందర్భంగా చిత్రబృందం కర్ణాటకలోని చిక్కబల్లాపూర్లో భారీగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించింది. అనంతరం ట్రైలర్ను కూడా సోషల్ మీడియా వేదికగా అధికారికంగా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ట్రైలర్ చూస్తే ఈసారి కూడా బోయపాటి బాలయ్య కాంబినేషన్ పవర్ఫుల్గా తిరిగి వస్తుందని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక ఇందులో సనాతన ధర్మం ప్రధానంగా చూపించబోతున్నారని అర్థమైపోతూ ఉంది. బాలయ్య చెప్పిన డైలాగులు ట్రైలర్కే హైలైట్గా నిలిచాయి. ముఖ్యంగా ఇప్పటి వరకు మన దేశ రూపాన్ని మాత్రమే చూసుంటాం, మా దేశ విశ్వరూపాన్ని చూడలేదు అనే డైలాగ్ అభిమానుల్ని ఉర్రూతలూగిస్తూ ఉంది. అదే విధంగా యాక్షన్ సీన్లు, అఖండ పాత్రలో బాలకృష్ణ గంభీరమైన స్క్రీన్ ప్రజెన్స్, బలమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవన్నీ ట్రైలర్కు బలాన్నిచ్చాయి. ఇక ట్రైలర్లో చూపించిన విజువల్స్ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. మొత్తానికి ట్రైలర్ రిలీజ్తో అఖండ 2పై భారీ హైప్ అయితే పెరిగిపోయింది. ఇక బాలయ్య బోయపాటి కాంబో మరోసారి బాక్సాఫీస్ వద్ద రికార్డు తిరగడానికి రెడీగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క మూవీలో బాలకృష్ణ సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఆది పినిశెట్టి విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. డిసెంబర్ 5న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కాబోతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే విడుదల చేసిన ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను యంగ్ టైగర్ Jr NTR తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన న్యూస్ మొత్తం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే యంగ్ టైగర్ Jr NTR తన బాలాబాబాయ్ అఖండ 2 ట్రైలర్ను ప్రత్యేకంగా లైవ్లో తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయనే చెప్పాలి. మరి యొక్క ట్రైలర్ను చూసిన తాను ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.